Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ సగ్గుబియ్యంతో చాట్ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను సగ్గుబియ్యాన్ని ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ఒక 2 గంటల ముందే నానబెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. వీటిని ముందుగా మనము ఒక కడాయి అయితే తీసేసుకొని ఇందులో వాటర్ వేసుకుందామండి. ఇందులో పెట్టేసుకొని మనము చూడండి, ఒక సిల్వర్ కడాయి తీసుకొని వాటర్ వేసానండి 2 గ్లాసులు. దాంట్లో ఒక చిన్న ప్లేట్ పెట్టేసుకొని దీని మీద మనం సగ్గుబియ్యాన్ని లైట్గా ఉడికించేసుకొని ఇలా ప్లేట్ కరెక్ట్గా ఉండే గాలి రాకుండా ఉండే ప్లేట్ మీద మనము ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాము. అలాగే పల్లీలు లైట్గా వేయించుకుందామండి. తిరువాత కోసము మనము జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే ఉద్దిగుండ్లు, గోడంబి అండి. గోడంబి మంచి ప్రోటీన్స్ కాబట్టి పిల్లలకి గోడంబి వేస్తున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకున్నాను. అల్లము చిన్న ముక్క అండి, అది కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలానే మనకు కొత్తిమీర చిన్నగా కట్ చేసుకున్నానండి. బంగాళాదుంప అండి, చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఏం చక్కగా ఇవి వేగాయి, దీన్ని పక్కకు తీసుకుందాము. చూడండి, పల్లీలను మనము కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుందామండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇందులోకి మనము పోపు దినుసులను అయితే వేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, పప్పు ధాన్యాలండి వేసి లైట్గా వీటిని అయితే ఫ్రై చేసుకుందాము. అలానే గోడంబిని కూడా వేసుకుందామండి. చూడండి, లైట్గా ఫ్రై అయ్యాయి. ఇందులో బంగాళాదుంప, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని బాగా కుక్ చేసేసుకుందాము. చూడండి, మనం పక్కన ఉడికించుకున్న వాటిలోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి వేసి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి కుక్ అయిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసేసుకుందాము. మధ్యలోకి వచ్చి ఉంటుంది కాబట్టి దీంట్లోనే ఫ్రై చేసుకుందామండి. స్పైసీ కోసం కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఉడికించిన వీటిని కూడా వేసేసుకొని అలాగే కలుపుకుందామండి. చూడండి, అంతా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి మూత పెట్టి. చూడండి, మనకు సగ్గుబియ్యం అయితే ఎంత పొడి పొడిగా ఉన్నాయో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.